ఇక్కడ కొన్ని క్వాలిటీస్ తెలుసుకోవాలి. సూపర్ ఈగో, ఈగో, ఇడ్ అనే దాని గురించి, మూడింటి గురించి వేరియేషన్ తెలుసుకుంటే మీలో వచ్చే ఆలోచనలు సూపర్ ఈగోనా, ఈగోనా, ఇడ్ అనేది మీకు అర్థమవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇక్కడ మనం వెళ్తున్న క్రమంలో ఒక 10 lakhs ఒక ఎంతో కొంత మనీ బ్యాగ్ పడిపోయింది అనుకోండి. ఆ బ్యాగ్ చూడగానే ఒక మనసు ఏమనిద్దంటే, ఒరే నీకు దొరికినాయి, నువ్వు దాసేసుకో, నువ్వు ఎవరు చూడలేదు కాబట్టి ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పేసి ఇడ్ మనసు అంటూ ఉంటుంది. ఇంకొక మనసు ఏమనిద్ది అంటే, అరే ఇది నీ డబ్బు కాదు, నీకు సంబంధించింది కాదు, కాబట్టి ఏ పోలీస్ స్టేషన్లోనో ఈ చుట్టుపక్కల ఎవరన్నా పోయిన వాళ్ళు ఎత్తుక్కుంటూ ఉంటే వాళ్ళకి ఇచ్చేసి, నీకు దొరికిన దాన్ని వాళ్ళకి ఇచ్చేసి, ఇది ఎవరికి పోయిందో వాళ్ళకి అందించే విధంగా చేయండి అని చెప్పేసి చెయ్యి అని చెప్పేసి ఇంకో మనసు చెబుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటేమో నువ్వు వాడుకోరా, నువ్వు తీసేసుకోరా, నిన్నెవరు చూడలేదు కదా, నీకెవరిది తెలియదు కదా, నువ్వు తీసుకున్నట్టు కూడా అని ఇంకో మనసు మనల్ని చెబుతూ ఉంటుంది. ఇంకొక మనసు ఏమో అది నీది కాదు, నువ్వెందుకు తీసుకుంటావు, అది ఎవరిదో, ఆ సొమ్ము వాళ్ళకి అందించేసే అని ఇంకో మనసు చెబుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మధ్యలో ఉండేది ఈగో. ఇది దీని మాట వింటావా దీని మాట వింటావా అనేది ఈగో డిసైడ్ చేస్తుంది అనమాట. ఈగో ఇడ్ రూపంలో ఉన్నప్పుడు ఆడు తీసేసుకుని దాచుకుని వాడు వాడేసుకుంటాడు. అదే సూపర్ ఈగోని సపోర్ట్ చేస్తేనేమో వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇది ఎవరిది పోయిందో చూడండి, వాళ్ళకి అందించండి అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాం. కాబట్టి ఇక్కడ దేన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలనేది ఈగో డిసైడ్ చేస్తుంది అనమాట. ఈగో అంటే ఏదో పొగరబోతు ఇలాంటివి అనేది కాదనమాట. ఈగో అనేది ఇడ్ రూపంలోకి వెళ్ళాలా సూపర్ ఈగో రూపంలోకి వెళ్ళాలా అనేది డిసైడ్ చేసేదే ఈగో.